Hi, hello, నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు చూపించే రెసిపీ ఉల్లిపాయ గట్టి పకోడీ అండి. ఇది మనము ఈ చల్లటి వెదర్లో వేడి వేడిగా ఈ గట్టి పకోడీ తింటే అండి ఆ టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇది ఒక మనకి మూడు రోజులైనా సరే పాడవకుండా చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందైతే మనము ఉల్లిపాయలు అయితే నేనైతే నాలుగు పెద్ద ఉల్లిపాయలండి రేకలుగా అయితే మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇగోండి నేను ఇవి ఉల్లిపాయలు అయితే వేసేసాను. తర్వాత చీలిక్క కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు అయితే వేయాలండి. తర్వాత మనకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం కారం అయితే వేసుకోవాలండి. సరిపడా కారం మీరు ఎంత తింటారో అంత కారం అయితే వేసుకోవాలి. కారం తర్వాత ధనియాలు, జీలకర్ర, మిరియాల పొడి వేయించిన మూడు పుళ్ళు వేసుకుంటే అండి చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఈ తర్వాత కొత్తిమీర తరుగు వేసుకోవాలండి. తర్వాత అల్లము వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. ఇదిగోండి నేను అల్లము వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేస్తున్నాను అనమాట. మనము ఇవి వేసుకునండి బాగా కలుపుకోవాలన్నమాట. మనం ఎలా కలుపుకోవాలంటే ఉల్లిపాయల్లో ఉన్న తడి అంతా మనకు బయటికి రావాలండి. అలా కలుపుకోవాలన్నమాట. అలా పిసుక్కుంటూ కలుపుకోవాలన్నమాట అండి. అలా కలుపుకుంటే మనం అసలు వాటర్ వేయమన్నమాట. ఆ ఉల్లిపాయలు ఉన్న చమ్మదనంతోనే మనము పిండి కలుపుకోవాలన్నమాట. తర్వాత రెండు కప్పుల శనగపిండి అయితే వేసుకోవాలండి. బేసన్ పౌడర్ అంటాం కదా, అది శనగపిండి వేసుకోవాలండి. రెండు కప్పులు శనగపిండి వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. మనం ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల మనకి పిండి అంతా బాగా కలుస్తుంది అనమాట. ఇంకా మనకి వాటర్ కూడా వేయవసరం లేదండి. ఆ ఉల్లిపాయలున్న తడితోనే మనకి కలుస్తుంది అనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అండి మనము ఏంటంటే బియ్యం పిండి వేసుకుంటేనండి పకోడీ కా చాలా బాగా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుందన్నమాట. క్రిస్పీదనం కోసం ఒక మూడు స్పూన్లన్న బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇంకా మనకి చెయ్య తిరగటం లేదు అని అనుకుంటే అండి అప్పుడు ఏం చేయాలంటే నేను ఇక్కడ చూపిస్తానండి. అలా కలుపుకోవాలన్నమాట. చూడండి నేను కలిపాను చాలా వరకు అయితే నేను ప్రెస్ చేసే కలుపుతున్నానండి. కలిపిన నాకు చెయ్యి తిరగట్లేదనమాట. అప్పుడు ఏం చేశానంటే ఇదిగోండి మనము చెయ్యి కడుక్కున్నట్టుగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి నేను ఇక్కడ వాటర్ చూపిస్తాను ఎట్లా వేసుకోవాలనేది. చూడండి నాకు అసలు చెయ్యి అయితే తిరగట్లేదు. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ చూడండి వాటర్ అదే ఆ వాటరే వేసుకుని మనం కలుపుకోవాలన్నమాట అండి. ఇంకా అసలు వాటర్ అనేది వేసుకోకూడదు అనమాట. ఈ కలుపుకోవడంలోనే ఇలా మనం కలుపుకోవడంలోనే పకోడీ చాలా క్రిస్పీగా కరకరలాడుతుంటుందండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అలా అయితే మనము కలుపుకొని పక్కన అయితే పెట్టుకోవాలండి. ఆ స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ మరుగుతున్నప్పుడు పకోడీ ఇలా ఇలా చేత్తో విదిలించుకున్నట్టుగా ఇలా వేయాలండి. పకోడీ ఇలా వేస్తే మనకి చాలా క్రిస్పీగా కరకరలాడుతూ బాగా వస్తాయన్నమాట. ఇలా మనం అన్నీ కూడా పకోడీలన్నీ ఇలాగే వేసుకోవాలండి. ఇలా చేత్తో విదిలించినట్లుగా పిండిని ఇలా విదిలించినట్టుగా మనం వేసుకోవాలన్నమాట. వేసుకోవడంలో కూడా ఇలా వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట ఈ పకోడీ అండి. కానీ చేస్తే అయితే చాలా బాగుందండి. ఇలా చేసినాక అది మేము తిన్నాకని నేను వీడియో పెడతాను కదా, అందుకనే చెప్తున్నానండి. ఇది చాలా బాగుందనమాట టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేయండి ఎవరైనా సరే. మనం ఫ్లేమ్ మార్చుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు మనం బాగా వేయించుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకున్నప్పుడే మనం పకోడీ వేసినప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుని బాగా మనము వేపుకోవాలన్నమాట. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. మనము నేను ఇక్కడ అలా మంచిగా అయితే కరకరలాడేటట్టు అయితే వేపుకోవాలండి. మెత్తగా ఉండకూడదనమాట. మనం డీప్ ఫ్రై బాగా చేసుకోవాలండి. ఇక్కడ చూడండి కరకరలాడేటట్టు అయితే వేయించుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. అలాగైతే పకోడీ వేయించుకుంటే అండి మనకి రెండు మూడు రోజులైనా సరే పకోడీ చాలా బాగుంటుందండి. గట్టి పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే మిగతా పకోడీ కూడా నేను మొత్తం రెండో వాయి కూడా అలానే వేసేసుకున్నాను అనమాట పకోడీ అండి. అలా మొత్తం పకోడీ అంతా ఇలానే వేసేసుకోవాలన్నమాట. అలా వేసుకుని మనము డీప్ ఫ్రై చేసుకుంటే గట్టిగా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా టేస్టీగా ఉందండి పకోడీ అయితే. ఈ చల్లటి వెదర్లో ఈ పకోడీ తింటూ ఒక్క టీ తాగామనుకోండి, ఆ టేస్టే వేరే వేరుగా ఉంటుందండి. అంత అదిరిపోద్ది అనమాట. ఈ గట్టి పకోడీ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. ఈ ఆనియన్ గట్టి పకోడీ అయితే బయట స్వీట్ షాపుల్లో అమ్ముతారు చూడండి, అలానే ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మీరు కూడా ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే మిగతా వీడియోస్ చూడండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. వీడియో చూసిన వాళ్ళు ఒక్క లైక్ ఇచ్చి నా వీడియోని అయితే మిగతా వాళ్ళకి షేర్ చేయండి. Please like, share, comment, subscribe. Thank you for watching.